అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లిలో ట్యాబులు పంపిణీ చేశాడు
చింతపల్లిలో అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లిలో ట్యాబులు పంపిణీ చేశారు.
8వ తరగతి పిల్లలకి.
ఎనిమిదో.
ఈ ట్యాబుల పంపిణీ మొత్తం ట్యాబ్సే, దానికి ఉన్నటువంటి కంటెంట్, బైజూస్ కంటెంట్, ఇది చాలా పెద్ద కుంభకోణం. దాదాపు 1,200 కోట్ల రూపాయలు ఈ ట్యాబులు కంటెంట్ వల్ల దుర్వినియోగం అయింది. ఎవరి చేతుల్లో పోయింది, ఎవరు తిన్నారు, ఏమైంది అనేటువంటి విషయం రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకి స్పష్టం చేయాలి. అసలు ఒక్కొక్క ట్యాబు ఎంత కొన్నారు, మొత్తం ఈ సంవత్సరం కానీ గత సంవత్సరం 2022లో కానీ 9,52,925 ట్యాబులు కొన్నారు. అందులో గత సంవత్సరం 5,18,740 కొన్నారు. ఈ సంవత్సరం 4,34,185 కొన్నారు. గత సంవత్సరం శాంసంగ్ A7 అనే మోడల్ కొన్నారు. ఈ శాంసంగ్ A7 అనే మోడలు వాళ్ళు ఎంఆర్పి, ఏ కంప్యూటర్ అయినా ట్యాబ్ అయినా ఫోన్ అయినా ఎంఆర్పి రేటుకి ఎవడు అమ్మడు, ఎవడు కొండు, ఆడు ఎంఆర్పి ఉంటుంది. అది వాడు కంపెనీ వాడే అమెజాన్లో 12,000, 11,995 కొంటే పెడితే వీళ్ళు 13,262 కొన్నారు ఘనమైనటువంటి వాళ్ళు. యాక్చువల్గా హోల్సేల్ ప్రైజు 9,000. ఒక్కటొక్కటి మనలాంటి వాళ్ళు ఎవరైనా విడిగా కొంటే అది 12,000, కానీ హోల్సేల్ ప్రైజు 9,000. అంటే ఒక్కొక్క ట్యాబ్లో 4,000 రూపాయలు గత సంవత్సరమే అదనంగా పెట్టి కొన్నారు. ఈ సంవత్సరం 4,34,185 ట్యాబుల్లో దానికి తోడు 256 GB అదనంగా ఒకటి ఇస్తామన్నారు. అది 500 రూపాయల లోపే అవుతుంది. ఈ ట్యాబ్ను 17,500 కొన్నారు. అంటే పోయిన సంవత్సరం దాని మీద ఇంకొక 4,000 అదనంగా పెట్టి కొన్నారు. ఇది ఏసర్, ఈసారి పెట్టిన model Acer A1 model 1, Acer 1 model. ఇది 14,000కు మించి లేదు మార్కెట్లో. అంటే హోల్సేల్ అయితే ఇది కూడా 12,000కు వచ్చేస్తుంది. ఇవన్నీ కానీ ఈ ఒట్టి ట్యాబుల్లోనే మనకి దాదాపు 250 కోట్ల పైన కుంభకోణం జరిగింది ఒట్టి ట్యాబుల్లో. అంటే ఇది ఈ డబ్బు దారి మళ్లించడమే. ఎవడైనా సప్లయరు ఖచ్చితంగా ఇలా కమిషన్ ఇస్తాడు. ఆ కమిషన్ ఎవరు కొట్టారు, ఎవరికి పోయింది, ఎవరి జేబుల్లో పడింది, ఎన్నికలకు ముందు ఎన్నికల కోసం వసూలు చేశారా, లేకపోతే ఎవరన్నా మంత్రులకా, లేకపోతే అధికారులకా, ఎవరనేది స్పష్టం చేయాలి. దీని మీద స్పష్టమైన విచారణ జరిపించాలి.